పెట్టాలనుకున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఇప్పుడు ఆంధ్ర తీసేసి తెలంగాణను మిగతా రాష్ట్రాలు రన్ అవుతున్నాయి అట్లాగే దాంట్లో.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
దానివలన అది కూడా అయ్యి ఉంటే కనుక ఇంకా పెద్ద సంక్షోభం అయ్యి ఉండేది. మొత్తం నరేగా స్కీమ్కి సంబంధించి ఇప్పుడు చేసే రోడ్ల పనులన్నీ ఆగిపోతాయి కంప్లీట్గా.
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి అట్లాంటి వాటిని సరి చేసుకోవడం. ఇప్పుడు ఏ విధంగా డబ్బులు ఇప్పుడు ఖర్చు తగ్గించుకునే పని మీదకి వెళ్తుంది ప్రభుత్వం. అందులో రేషను ఒకటి, పింఛన్లు ఒకటి.
హ్మ్.
అంటే ప్రజలకు ఇచ్చే డబ్బులు ఆల్రెడీ సంక్షేమ పథకాలు ఆపేయడం వల్ల దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఆగిపోయినాయి కదా మ్యాక్సిమం.
అవును. హ్మ్. హ్మ్.
ఒక పింఛన్ల డబ్బులు పదిహేను వేల కోట్లు నడుస్తున్నాయి.
అవును. హ్మ్.
అది పోను మిగతా అన్నీ ఆగిపోయినాయి. కాబట్టి మిగతా అన్ని కలిపితే ముప్పై ముప్పై ఐదు వేల కోట్లు మిగిలినాయి ఒక పక్కన.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
రెండోది ఇప్పుడు ఇందులో కూడా ఖర్చు తగ్గించుకుంటాం, ఇంకో పది పదిహేను వేల కోట్లు సెట్ అవుతారు.
హ్మ్. అదే కదా! అవును.
ఆ రూట్లో చూడొచ్చు మేబీ.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఆహ్, ఈ యాజిటేషన్స్ ఇవన్నీ భవిష్యత్తులో కూటమి ప్రభుత్వానికి లాభమే అని అనుకోవాలా సార్?
ఇందులో లాభం ఏముంటుంది, నష్టమే ఉంటుంది. అజిటేషన్ చేయడం వల్ల వీళ్ళకి ఒకటి, వీళ్ళ కార్యకర్తలు ఎంత యాక్టివ్గా ఉన్నారో తెలుసుకోవడానికి వైసీపీ పనికొస్తాయి.
హ్మ్. హ్మ్. యెస్.
అదే సందర్భంలో ప్రభుత్వానికి నష్టము లేదు, లాభము లేదు.
అవును.
ఇప్పటికిప్పుడేం ఎలక్షన్ లేవు ప్రజలందరూ స్పందించేయడానికి.
హ్మ్. హ్మ్.
రెండవది ఒకటేంటంటే ప్రజల్ని వీళ్ళు అలర్ట్ చేస్తున్నారు అనే కోపం ఉంటుంది వాళ్ళకి. దానికి ఆ కోపం తీర్చుకున్నారు, ఎక్కడికక్కడ కేసులు పెడుతున్నారు వాళ్ళ మీద, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి ఎక్కువగా నడుస్తూ ఉన్నాయి అనుకోండి, కొన్ని రోజులు పోయినప్పుడు ఒక వెక్సేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఈలోపుగా భారాలు తగ్గించడం ఎట్లా ప్రజల మీదన ఒక ఎత్తు, రెండవది ప్రజలకు ఏదైనా చెయ్యడం ఎట్లా అనేది ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.